Hi friends, welcome to my channel. Bhoomi Apoorva ప్లాన్ని తిప్పికొట్టి శరత్చంద్ర దగ్గర అపూర్వని ఇరికించడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి భూమి అపూర్వని ఇరికించడం ఏంటి? అపూర్వ కృష్ణప్రసాద్ అలాగే భూమి మాట్లాడుకున్న వీడియోనంతా కూడా తీసి భూమిని బ్లాక్మెయిల్ చేసింది కదా, మరి భూమి మళ్ళీ అపూర్వ ప్లాన్ని తిప్పికొట్టడం ఏంటి? శరత్చంద్ర దగ్గర నిజాన్ని బయట పెట్టడం ఏంటి? అసలు ఏమై ఉంటుంది? అసలు ఇంతకు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియో చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. పూర్తి వీడియోని చూసి మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇకపోతే భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు కదా, ఆ రోజు నా మీద అమ్మ అమ్మ వచ్చి అంతా నిజాలు చెప్పించినట్లు ఆ రోజు జరిగింది కదా, అలాగే ఇప్పుడు కూడా నా మీద అమ్మ వచ్చి ఆ ఫ్యాక్టరీ ఏదో కట్టించి దాని పేరు మీద దాని మీద శోభచంద్ర పేరు పెట్టాలని అలా చెప్తే నాన్న ఒప్పుకుంటారు కదా అనగానే, సరేనమ్మా అలానే చేద్దాం, మనం ఆడేది నాటకమైనా సరే మంచి పనికి మనం పునాది వేస్తున్నాము అంటే తప్పకుండా అది మంచి జరుగుతుంది అని ఈ విధంగా కృష్ణప్రసాద్ అనడంతో అదంతా కూడా అపూర్వ వీడియో తీస్తుంది కదా, వీడియోని తీసి అడ్డంగా బుక్ అయ్యారు. ఇప్పుడు చూడు, ఆస్తంతా నా కూతురికి చెక్కేలా చేసి ఈ భూమిని అనాథను చేసి పడేస్తాను. ఆస్తి లేకపోతే భూమి ఉంటే ఎంత, ఉండకపోతే ఎంత, ముందైతే నా కూతురు పేరు మీద ఆస్తి రాపించేలా చేయాలి, ఇది భూమి వల్ల మాత్రమే అవుతుంది అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది కదా. ఇకపోతే గగన్ ఇంటి దగ్గర ఆలోచిస్తూ ఉంటాడు, నక్షత్ర బర్త్డేకి వెళ్ళాలా వద్దా, అక్కడ వెళ్తే ఏ గొడవలు జరుగుతాయేమో, కానీ వెళ్తే తలతిక్కని చూడొచ్చు కదా అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు గగన్. తైతక్కని చూడొచ్చు కదా అని గగన్ ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు కదా. వెంటనే కా అమ్మ అని అంటూ ఉంటే ఏంటి నాన్న అని అడుగుతూ ఉంటుంది శారద. అమ్మ నేను రేపు ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, అదేంటి గగన్, ఆ శరత్చంద్రకు నీకు పడదు కదా, అయినా నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళడం అనగానే, అయినా పదే పదే అలా గోడ దూకి వెళ్తే బాగోదన్నయ్యా, ఎవరికంటైనా పడితే మరీ అసహ్యంగా ఉంటుందేమో అనగానే వెంటనే గగన్ ఈ విధంగా అంటూ ఉంటాడు పూర్ణితో, అయ్యో పూర్ణి, గోడ దూకి వెళ్ళాల్సిన కర్మ నాకేంటి, పబ్లిక్గానే దూరలాగా ఇంటి గుమ్మం నుంచే వెళ్తాను అనగానే, అదేంటన్నయ్యా ఆ శరత్చంద్ర గురించి తెలుసుకోవడం వల్ల ఎందుకు మాట్లాడుతున్నావు, అలా మాట్లాడడం ఏంటి అని అంటూ ఉంటే, రేపు నక్షత్ర బర్త్డే అంటమ్మా, నక్షత్ర ఇన్వైట్ చేసింది అనగానే ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఏంటి ఆ నక్షత్ర బర్త్డేనా, నిన్ను ఇన్వైట్ చేసిందా? ఏంట్రా గగన్, ఆ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక పని మన మీద ఏదో ఒక తప్పు రుద్దుతూనే ఉంటారు. అలాంటి ఆ నక్షత్ర నిన్ను బర్త్డే పార్టీకి పిలిచింది అంటే ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. వద్దు గగన్ వెళ్ళొద్దు అనగానే, అమ్మ నేను అక్కడికి వెళ్ళాలనుకుంటుంది నక్షత్ర బర్త్డేకి పిలిచిందనో తనకి కేకు తినిపించడానికో కాదు, తను ఎలాగూ బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేసింది కదా, ఆ వంకతో ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్తాను, అక్కడ భూమి ఉంది కదా తనతో మాట్లాడి వస్తానమ్మా అనగానే, సరే గగన్ అక్కడ భూమి ఉంది కాబట్టి భూమితో మాట్లాడతానని అంటున్నావు కాబట్టి జాగ్రత్తగా వెళ్ళు, కానీ అక్కడ ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు గగన్ అనగానే, సరే అమ్మా వాళ్ళు నా వరకు రానంత వరకు ఈ గగన్ ఎవరి జోలికి వెళ్ళడు, ఒక్కసారి గగన్ని టచ్ చేస్తే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి అనగానే గగన్ ఆ ఆవేశమే తగ్గించుకున్నానా అని అంటూ ఉంటే, సరేనమ్మా అయినా నక్షత్ర చెప్తుంది కదా నేను బావని బర్త్డే పార్టీకి పిలిచానని అనగానే శారద అలాగే పూరి ఇద్దరు కూడా నవ్వుతూ ఉంటారు. ఇకపోతే గగన్ భూమికి ఫోన్ చేసి చెప్పాడు కదా, దాని గురించి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ నక్షత్ర ఆ తలతిక్కని అసలు బర్త్డే పార్టీకి ఎందుకు పిలిచింది, పైగా ఆయన ప్రేమిస్తుందంట, అంటే ఈయన కూడా ఆమెను ప్రేమిస్తాడా ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ వస్తాడు. ఏంటమ్మా అటు ఇటు తిరుగుతున్నావు ఏమైంది అని అడుగుతూ ఉంటే, చెర్రీ ఇదిగో ఫోన్ అని చెప్పి అనగానే మాట్లాడా అన్నయ్య నా గురించి బాగా చెప్పాడు కదా అని అంటూ ఉంటే, బాగా చెప్పారు అని ఈ విధంగా అనగానే చెర్రీ ఇక సిగ్గుపడుతూ అక్కడి నుంచి ఫోన్ తీసుకొని వెళ్ళిపోతాడు కదా. ఏంటమ్మా గగన్ ఏమన్నాడు అని అడుగుతూ ఉంటే, ఆయన రేపు ఇంటికి వస్తున్నాడంట మామయ్య అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కృష్ణ కృష్ణప్రసాద్. ఏంటమ్మా వాడు ఇక్కడికి వస్తున్నాడా, ఆయన ఇంట్లో వాళ్ళంటే వాడికి గిట్టదు కదా, మొన్న కూడా దొంగతనంగా గోడ దూకి మరీ వచ్చాడు, మళ్ళీ అలానే వస్తాడా ఏంటి అనగానే, అయ్యో మామయ్య ఆ రోజు నా మీద ఇష్టంతో ఆయన వచ్చారు, కానీ ఈరోజు నేరుగా గుమ్మంలో నుంచే అందరికీ ఎదురుగా వస్తాను కానీ దొంగచాటుగా రావాల్సిన అవసరం నాకేంటని ఆయన అంటున్నారు అనగానే, అదేంటమ్మా గుమ్మంలో నుంచి నేరుగా ఇంట్లో అడుగు పెడితే ఆ అపూర్వ శరత్చంద్రలు ఊరుకుంటారా, మళ్ళీ ఏదో ఒక గొడవ చేస్తారు, వాడిని ఏదో ఒక రకంగా రెచ్చగొడతారు, రెచ్చగొడితే వాడు అస్సలు ఊరుకోడు అని ఏ విధంగా అంటూ ఉంటే, అదే నాకు కూడా కంగారుగా ఉంది, కానీ ఆయన ఎందుకు వస్తున్నారో తెలుసా మామయ్య అనగానే, అసలు దేనికి వస్తున్నారో చెప్పమ్మా అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అది రేపు నక్షత్ర బర్త్డే ఉంది కదా అనగానే అవును ఉంది అయితే అని అంటూ ఉంటే అదే మామయ్య ఆ బర్త్డే పార్టీకి ఆయన వస్తున్నాడంట అనగానే నక్షత్ర బర్త్డేకి గగన్ రావడం ఏంటమ్మా భూమి, నాకేం అర్థం కావట్లేదు అనగానే నాకు కూడా అర్థం కాలేదు, కానీ నక్షత్ర గగన్ని ప్రేమిస్తున్నానని చెప్పిందంట అనగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతారు. ఏంటమ్మా నక్షత్ర కూడా గగన్ని ప్రేమిస్తుందా, మరి గగన్ ఒప్పుకున్నాడా అనగానే ఆయన ఎలా ఒప్పుకుంటారు, ఈ గగన్ని ఈ నక్షత్ర ఎలాగైనా మార్చేస్తుందేమోనని భయంగా ఉంది మామయ్య అనగానే నా కొడుకు అలాంటి వాడు కాదమ్మా, వాడికి ఇక్కడికి రావాలని అనుకున్నాడంటే నక్షత్ర బర్త్డే కోసం కాదు, ఆ బర్త్డేని అడ్డుగా పెట్టుకొని వాడు నీ కోసమే ఇక్కడికి వస్తాడని నాకు అనిపిస్తుంది అనగానే అవును మామయ్య మీరు రావద్దు అని చెప్పినా కూడా ఆయన మాత్రం నేను నక్షత్ర బర్త్డేకి రావట్లేదు, నీకోసం నీతో మాట్లాడడానికి మాత్రమే వస్తున్నానని ఆయన చెప్పారు అనగానే చెప్పాను కదమ్మా నా కొడుకు నీకోసమే వస్తాడని అనగానే అవును కానీ ఆయన ఇక్కడికి వస్తే ఎలాంటి గొడవలు అవుతాయో ఏమో అని చాలా భయంగా ఉంది. అసలే ఆ అపూర్వ ఎప్పుడు చూసినా గగన్ మీద విరుచుకుపడుతూ ఉంటుంది. గగన్ గారిని ఎలా రెచ్చగొట్టాలని ఆ శరత్చంద్ర అంటే మా నాన్న కూడా చూస్తూనే ఉంటాడు అని చెప్పేసి ఈ విధంగా నక్షత్ర గురించి అపూర్వ గురించి శరత్చంద్ర గురించి అంటూ ఉంటుంది భూమి. మరి ఇప్పుడు ఎలా అమ్మా, వాడిగా ఒకసారి నిర్ణయం తీసుకున్నాడంటే ఖచ్చితంగా వస్తాడు అనగానే అదే నాకు కొంచెం కంగారుగా ఉంది మామయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. సరే రానివ్వు, వాడు ఏదో ఒక ప్లాన్తోనే వస్తాడు కదా, ఖచ్చితంగా వాడితో రేపైనా సరే నీ మనసులో ఉన్న మాటని చెప్పమ్మా భూమి అనగానే ఖచ్చితంగా చెప్తాను మామయ్య, లేకపోతే ఆ నక్షత్ర గగన్ గారిని ఎక్కడ ఎగరేసుకుపోతుందో అని భయంగా ఉంది అని అంటూ ఉంటే అవునమ్మా వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆ నక్షత్ర గగన్ని ప్రేమిస్తుంది, నీ ప్రేమ దక్కకపోతే గగన్ నక్షత్రాన్ని ప్రేమిస్తాడా లేదా అని పక్కన పెడితే నీకు మాత్రం గగన్ దూరం అవుతాడు, అది గుర్తుపెట్టుకో అని ఈ విధంగా అంటూ ఉంటారు కదా. ఇకపోతే అపూర్వ భూమిని కలిసి వీడియో అంతా తీశానని, నీ కుట్ర బయట పెడతానని, శారద శోభచంద్ర అక్క నీ మీద దూరి వెంటనే ఆ రోజు నన్ను చంప పగలగొట్టి ఏదేదో మాట్లాడావు కదా, ఇప్పుడు కూడా మా అక్కే స్వయంగా నీ మీదకు వచ్చినట్టు నువ్వంతా కూడా బావ ముందు చెప్పి ఆస్తి నక్షత్ర పేరు మీద రాపించాలి అనగానే ప్లాన్ని తిప్పికొడుతుంది భూమి.